అజ్ఞానతిమిరాంధస్యం జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతీ నిశేషజడ్యాపహ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. మనం శివమహాపురాణంలో సతీఖండము ఇక మళ్ళీ చదువుకుంటున్నాము. బ్రహ్మ చెప్తూ ఉన్నాడు, మునీంద్ర, తదుపరి నా అభిప్రాయం ఎరిగినటువంటి మరీచి మొదలైనటువంటి నా పుత్రులకు మునీంద్రులందరూ కూడా ఆ పురుషునకు సముచితమైనటువంటి పేరు పెట్టినారు. దక్షుడు మొదలగు ప్రజాపతులు నా ముఖాన్ని చూడగానే పరోక్షముగా సకల వృత్తాంతమును తెలుసుకొని అతనికి నివాసం ఏర్పరచి పత్నిని కూడా ప్రసాదించినారు. నా పుత్రులైనటువంటి మరీచి మొదలగు ద్విజులు ఆ పురుషుని నామమును నిర్ణయించి అతనితో యుక్తయుక్తముగా ఈ విషయాన్ని చెప్పినారు. నీవు జన్మించుటతోడనే మా మనసులో మధించినావు కాబట్టి మన్మథుడు అను పేరుతో ప్రసిద్ధి పొందుతావని చెప్పినారు. మహానుభావ, మూడు లోకములందు నీవు నీ ఇష్టం వచ్చిన రూపం ధరించగలవు. నీతో సమానమైన సుందరుడు ఎవడునూ ఉండరు. కామరూపుడమైనటువంటి నీవు కాముడు అన్న పేరుతో కూడా ప్రఖ్యాతి పొందుతావు. ప్రజలను మదమత్తులను చేస్తావు కనుక మరొక పేరు మదనుడు అనేటి నీకు తగును. ఈ ముగ్గుల దర్పముతో జన్మించితివి కనుక దర్పకుడని పిలువబడదువు. దర్పముతో కూడిన వాడవు కనుక ఈ జగత్తుందు కందర్పుడు అనే పేరుతో కూడా కీర్తింపబడతావు. దేవతలందరి బలపరాక్రములు ఒకటైనా సరే అవి నీతో సమానము కాజాలవు. సకల స్థలములందు నీ అధికారము చెల్లుతుంది. నీవు సర్వవ్యాపకుడు అవుతావు. పురుషులలో శ్రేష్ఠుడు ఆది ప్రజాపతి అయినటువంటి దక్షుడు నీ కోరిక అనుగుణముగా సరితూగేటువంటి పత్నిని స్వయంగా నీ కొసగును. ఆమె నీ కామిని అంటే నీ అనురాగం కలిగి ఉంటుంది అని చెప్పినారు. ఇప్పుడు బ్రహ్మ ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మునీంద్ర, పిదప నేను అక్కడి నుండి అదృశ్యమైనాను. దీని తర్వాత దక్షుడు నా మాటలను స్మరించి కందర్పునితో చెప్పినాడు, కామదేవ, నా శరీరం నుండి జన్మించినటువంటి ఈ కన్యమిగుల సౌందర్యవతి, రూపవతి, ఉత్తమ గుణములతో శోభిల్లేటువంటిది. ఈమెను నీవు పత్నిగా స్వీకరింపుము. గుణముల దృష్టితో ఈమె నీకు సర్వదా యోగ్యురాలు. తేజశాలి బగు మనోభవ, ఈమె ఎల్లప్పుడూ కూడా నీ వెంట ఉంటుంది. నీ అభిరుచులకు అనుగుణంగా నడుచుకుంటుంది. ధర్మతః ఈమె ఎల్లవేళలా నీ అధీనంలో ఉంటుంది. దక్షుడు ఈ విధంగా పలికి తన శరీరము యొక్క స్వేదజలము నుండి ప్రకటితురాలైనటువంటి కన్యను రతి అని నామకరణం చేసినాడు. ఆమెను తన ఎదుట కూర్చుండబెట్టుకుని సంకల్పపూర్వకముగా కందర్పునకు సమర్పించినాడు. నారద, దక్షుని కుమార్తె రతీదేవి మిగుల రమణీయమైనటువంటిది, మునుల మనస్సులను కూడా మోహింపజేయునది. ఆమెను వివాహం చేసుకునడం వలన కామదేవునికి కూడా మిక్కిలి సంతోషం కలిగింది. సుందర స్త్రీయగు రతీదేవిని చూసి ఆమె హావభావముల చేత అనురంజితుడై కామదేవుడు మోహపరుషుడైనాడు. ఆయన ఆ సమయంలో సకల జనుల సుఖమును కూడా వృద్ధి చెందించెడి చాలా గొప్ప ఉత్సవం జరిగింది. నా కుమార్తె వివాహం వలన సుఖపడుతున్నదని తలంచి దక్ష ప్రజాపతి కూడా మిగుల ప్రసన్నుడైనాడు. కామదేవునికి కూడా అత్యంత సుఖం కలిగినది. అతని దుఃఖములనేవి కూడా తొలగిపోయినాయి. దక్షకన్య అయినటువంటి రతీదేవి కూడా కామదేవుని పొంది మిగుల ప్రసన్నురాలైంది. సంధ్యాకాలమునందు మనస్సును హరించు విద్యున్మాలతో మేఘము శోభాయమానమైనట్టుగా రతితో ప్రియవచనములు పలుకు కామదేవుడు కూడా మిక్కిలి కాంతివంతుడైనాడు. ఇటు రతి ఎడల గొప్ప మోహమును చెందినటువంటి ఆ కామదేవుడు ఆమెకు తన హృదయ సింహాసనము చోటు కల్పించినాడు. అది ఒక యోగి యోగ విద్యను హృదయమునందు ధరించినట్లుగా ఉన్నది. శ్రీహరిని పొంది పూర్ణచంద్రాన అయినటువంటి లక్ష్మీదేవి శోభిల్లినట్టుగా పూర్ణ చంద్రముఖి రతీదేవి కూడా శ్రేష్ఠుల అగు పతిని పొంది శోభితురాలైంది. సూతుడు చెప్తూ ఉన్నాడు. బ్రహ్మ చెప్పిన దాన్ని విని ఆ నారదుడు మిక్కిలి ప్రసన్న మనస్కుడైనాడు. భగవంతుడు శంకరుని స్మరించుచు ఆనందముతో అన్నాడు, మహానుభావ విధాత, మీరు చంద్రమౌళైనటువంటి శివుని అద్భుత లీలలను తెలిపినారు. వివాహానంతరము కామదేవుడు సంతోషముతో తన స్థలమునకు వెళ్ళినాడు. దక్షుడు కూడా తన గృహాన్ని చేరుకున్నాడు. మీ మానసపుత్రులు కూడా తమ ధామములకు వెళ్ళినారు కదా. అప్పుడు పితరులను ఉత్పన్నం చేసేటువంటి బ్రహ్మకుమారి సంధ్య మరి ఎక్కడికి వెళ్ళింది? ఆమె ఏమి చేసింది? ఆమెకు వివాహం ఎవరితో జరిగింది? ఈ సంధ్య యొక్క వృత్తాంతాన్ని నాకు సవివరంగా తెలుపమని చెప్పేసి కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తూ ఉన్నాడు, మునీంద్ర, సంధ్య శుభచరిత్రము నీకు తెలుపుతాను విను. దానిని విన్నట్టయితే సకల కామినులు కూడా శాశ్వత సతీ సాధులు కాగలరు. మొదట సంధ్య నా మానసపుత్రిక.
ఆమె తపమునరించి శరీరమును పరిచయించింది. తదుపరి మేధాతిథికి ఆమె పుత్రికై జన్మించి అరుంధతి పేరుతో ప్రసిద్ధురాలైంది. ఉత్తమ వ్రతములను పాటించుచు ఆ దేవి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు చెప్పినట్టుగా శ్రేష్ఠ వ్రతధారి అయి మహాత్ముడైనటువంటి వశిష్ఠుని తన పతిగా వరించింది. ఆ సౌమ్యురాలు మిక్కిలి రూపవతి, అందరికీ వందనీయురాలు, పూజ్యురాలు, శ్రేష్ఠ పతివ్రత రూపముతో ఖ్యాతి పొందింది ఆమె. నారదుడు పలుకుతూ ఉన్నాడు, స్వామి, సంధ్య ఎచ్చట ఎందుకొరకు ఎట్లు తపస్సు చేసింది? ఆమె శరీరమును ఎట్లు పరిచయించింది? మేధాతిథికి పుత్రిక ఎట్లయింది? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు చెప్పినట్టు వ్రతధారి ఎట్లయింది? మహాత్ముడైనటువంటి వశిష్ఠ మహర్షిని ఏ విధంగా తన భర్తగా ఆమె వరించింది? ఇదంతయు నేను వినవాలని కోరుతున్నాను. ఆ అరుంధతి యొక్క చరిత్రను యథాతథముగా వర్ణింపమని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, మునీంద్ర, ఒకసారి సంధ్య మనస్సులో కామభావం ఏర్పడింది. వెంటనే ఆమె వైదిక మార్గానుగుణముగా నేను నా ఈ శరీరమును అగ్నికి ఆహుతి చేస్తానని నిర్ణయించుకున్నది. నేటి నుండి ఈ భూతలమున ఉత్పన్నమైనటువంటి దేహధారులు ఎవరైనా సరే జన్మించిన వెంటనే కామభావమును కలిగి ఉండకూడదు. దీని కొరకు కఠినమైనటువంటి తపమాచరించి ఒక మర్యాదను నేను స్థాపిస్తాను. తరుణావస్థకు ముందు ఎవరి మీద కూడా కాముని ప్రభావము సోకకుండానట్టుగా ఒక హద్దును నిర్ధారిస్తాను. ఆ తర్వాతనే ఈ తనువును చాలించెదను. తనలో తానిట్లు తలంచుకుని ఆ సంధ్యాదేవి చంద్రభాగ అయ్యగు పేరుకునేటువంటి శ్రేష్టమైన పర్వతమున మీదకి వెళ్ళింది. అచట నుండియే చంద్రభాగ అయినటువంటి నది కూడా ప్రాదుర్భవించి ఉన్నది. ఇటు మనస్సులో తపమార్జించవలనని దృఢ నిశ్చయముతో సంధ్య శ్రేష్టమైనటువంటి ఆ పర్వతమునకు వెళ్ళుట నేను ఎరుగుతిని. వేద వేదాంగ పారంగతుడు, విద్వాంసుడు, సర్వజ్ఞుడు, జితాత్ముడు, జ్ఞానయోగి అయినటువంటి కుమారుడగు వశిష్ఠుడు నా దగ్గర కూర్చుని ఉన్నాడు. అతనితో నేను ఇట్లు పలికి తిని, నాయన వశిష్ఠ, మనస్విని అయినటువంటి సంధ్య తనపమాచరించు కోరికతో చంద్రభాగా నది కలిగినటువంటి ఆ పర్వతం మీదకి వెళ్ళింది. నీవు అచ్చటికి వెళ్ళి ఆమెకు విధి విధానముగా దీక్ష నిమ్ము. నాయన, ఆమె తపస్సు యొక్క భావము తెలుసుకొనుము. నీ ఉపదేశము చేత ఆమె తన అభీష్ట లక్ష్యములను పొందగలిగినటువంటి ప్రయత్నము చేయుము. నారద, నేను దయతో వశిష్ఠుని ఆజ్ఞాపించినాను. నా ఆజ్ఞకనుగుణముగా అతడు తేజస్సంపన్నుడైనటువంటి బ్రహ్మచారి రూపములో సంధ్య దగ్గరకు వెళ్ళినాడు. చంద్రభాగా పర్వతం మీద ఒక దివ్య సరోవరమున్నది. అది జలాశయమునకు కావలసినటువంటి అన్ని గుణములతోనూ పరిపూర్ణమై మానసరోవరంతో సమానముగా శోభిల్లుతున్నది. వశిష్ఠుడు ఆ సరస్సును చూచినాడు. ఆ తీరమున కూర్చుని సంధ్యపైన కూడా తన దృష్టిని సారించినాడు. ప్రదోషకాలమునందు ఉదయించినటువంటి చంద్రుడు నక్షత్రములతో ఆకాశమునందు విరాజమానుడైనట్లుగా కమలములతో సుశోభితమైనటువంటి ఆ సరోవర తీరమునందు కూర్చుని ఉన్నటువంటి ఆ సంధ్య శోభలులుగుచూ కనిపించింది. సుందర భావములతో కూడి ఆసీనురాలైనటువంటి ఆ సంధ్యను అతడు చూచినాడు. అట్లే మునీంద్రుడు కుతూహలమును కలిగించేటువంటి బృహల్లోహిత అని పేరుగలిగినటువంటి సరోవరమును కూడా పరీక్షించినాడు.
ప్రాకారమును తలపించు పర్వత శిఖరము నుండి దక్షిణ సముద్రం వైపున ప్రవహించేటువంటి ఆ చంద్రభాగ నదిని కూడా అతడు దర్శించినాడు. హిమాలయము నుండి వెలువడి సముద్రం వైపునకు వెళ్ళేటువంటి గంగవలే చంద్రభాగ యొక్క పశ్చిమ శిఖరమును ఛేదించి బృహల్లోహిత సముద్రం వైపునకు ప్రవహిస్తూ ఉన్నది. ఆ చంద్రభాగ పర్వతము మీద బృహల్లోహిత సరోవర తీరమున ఆసనురాలైనటువంటి ఆ సంధ్యను చూచి మిగుల ఆదరముతో వశిష్ఠుడు ఇట్లన్నాడు: భద్రురాల, నీవీ నిర్జన పర్వతమునకెందుకు వచ్చినావు? ఎవరి కుమార్తెవు నీవు? నీ ప్రయోజనము తలపోసి ఇక్కడికి ఎందుకు వచ్చినావో తెలియజేయి. ఈ విషయమునంతయు నేను వినదలచితిని. గోపనీయము కాకపోయినట్లయితే నాకు తెలుపమని కోరినాడు. వశిష్ఠుని మాటలు విన్నటువంటి సంధ్య ఆ మహాత్ముని వైపు చూచింది. ఆయన తన తేజస్సుతో అగ్నివలె ప్రకాశిస్తున్నాడు. బ్రహ్మచర్యము దేహమును ధరించి వచ్చినా అన్నట్టున్నాడు. మస్తకమున జటను ధరించి శోభిల్లుతున్నాడు. సంధ్య ఆ తపోధనును గౌరవంతో నమస్కరించింది. సంధ్య చెబుతూ ఉన్నది, బ్రాహ్మణోత్తమ, నేను బ్రహ్మ మానసపుత్రికను. నా పేరు సంధ్య. తపస్సు చేసే తలంపుతో నేను ఈ పర్వతానికి వచ్చినాను. మీరు నాకు ఉపదేశమిచ్చుట సముచితమని నేను తలంచినట్లయితే నాకు తపో విధానాన్ని తెలపండి. నేను ఇదే చేయదలంచితిని. దాచిపెట్టదగినటువంటి రహస్యము ఇంకేదీ లేదు. నేను తపోభావమును దానిని చేయు విధానమును తెలుసుకొనకుండానే ఇక్కడికి వచ్చినాను. కనుక ఇటు చింతతో నేను శుష్కించిపోతూ ఉన్నాను. నా హృదయము కంపించుచూనున్నది. బ్రహ్మవేత్తల్లో శ్రేష్ఠుడు, స్వయంగా సకల కార్యముల నెరిగినటువంటి వాడైనటువంటి వశిష్ఠుడు ఆ సంధ్య మాటలను విన్నాడు. ఆయన ఆమెను ఇంకేమీ అడగలేదు. ఆమె తన మనస్సులో తపమురించుటకు దృఢమైన నిశ్చయాన్ని కలిగి ఉన్నదని తెలుసుకున్నాడు. అందుకు ఆమె మిగుల ప్రసన్నశీల అయి ఉన్నది. అప్పుడు వశిష్ఠుడు భక్తవత్సలుడగు శంకరుని స్మరించి ఇట్టు పలికెను: శుభానన, గొప్ప మహిమాన్వితుడు, మిగుల తేజస్సంపన్నుడు, అందరకును పరమారాధ్యుడు, పరమాత్ముడైనటువంటి శంభుదేవుని నీ హృదయమున ధారణ చేయుము. అదే ఉత్తమమైనటువంటి తపస్సు. ధర్మ, అర్థ, కామ, మోక్షములకు ఏకైక కారణమైనవాడు, త్రికాలములకును త్రిలోకములకును ఆది సృష్టికర్త, అద్వితీయుడు, పురుషోత్తములైనటువంటి శివుని భజింపుము. ముందు చెప్పబడేటువంటి మంత్రముతో దేవేశ్వరుడైనటువంటి శంభుని ఆరాధింపుము. దాని వలన సమస్తము నీకు చేకూరగలదు. ఇందులో ఏ సంశయము లేదు. ఓం నమః శివాయ ఓం ఈ మంత్రము నిరంతరము జపించుచు మౌనముగా తపస్సును ఆరంభింపుము. నేను తెలిపేటువంటి నియమములను వినుము. నీవు మౌనముతో నుండియే స్నానము చేయవలయును. మౌనముతో మహాదేవుని పూజించవలయును.
మొదట 2 సార్లు 6 సమయములందు నీవు జలమును పూర్ణ ఆహారముగా స్వీకరించవచ్చు. మూడవసారి 6వ సమయమున కేవలం ఉపవాసమునే చేయాలి. ఈ విధముగా తపస్సు సమాప్తమయ్యే వరకు కూడా 6వ సమయమునందు జలాహారమే ఉపవాసముగా జరుగుతుండవలెను. దేవి, ఈ విధముగా చేయబడేటువంటి మౌన తపము బ్రహ్మచర్య ఫలితమును వసగదగును. సకల మనోరథములను కూడా ఈడేర్చదగినది. ఇది సత్యము సత్యము, ఇందులో సంశయము లేదు. ఇట్టి శుభ ఉద్దేశ్యమును చిత్తమునందుంచుకొని తన అభీష్టానుసారము శంకరుని భజించవలెను. ప్రసన్న చిత్తుడై తప్పక ఆ స్వామి అభీష్ట ఫలప్రదాత యగును. ఈ విధముగా మునివరుడైనటువంటి వశిష్ఠుడు సంధ్యాదేవి తపస్సు చేసుకునే విధానాన్ని తెలియజేసినాడు. పిమ్మట యథోచితముగా సెలవు గైకొని అంతర్ధానమైనాడు. రేపటి కథలో సంధ్య తపస్సు గురించి, భగవంతుడైనటువంటి శివుని సంధ్య స్తుతించడము, శివుడు సంతుష్టుడై ఆమెకు అభీష్ట వరములనివ్వటము, ఆమెను మేధాతిథి యొక్క యజ్ఞమును పంపడం మొదలైన విషయాలుంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.